ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. అతన్ని ఈరోజు ఆట పట్టియడానికి వచ్చిన, చూద్దాం ఎలా రియాక్ట్ అవుతాడు. ఇంకెందుకు ఆలస్యం, ఒక ఆట ఆడుకుందాం, చూద్దాం. దూల మనకు తీరుతుందో అతనికి తీరుతుందో. అయ్యా, మా అవ్వ తప్పిపోయింది, నీకేమన్నా కనిపించిందా?
ఎక్కడ తప్పింది మీ అవ్వ?
ఎంగమ్మ తిరునాళ్ళకి పోయింది.
తిరునాళ్ళకి పోతే ఎవరైనా నాకు కనపడితే నువ్వు ఎట్ట అడుగుతావు నన్ను?
అయ్యా, నీకేమైనా కనిపించిందా అని అందరిని అడుక్కుంటా వచ్చినాము, అట్టనే నిన్ను అడుగుతాము.
ఏ ఆనవాళ్ళు ఉన్నాయి నన్ను అడుగుతాను నువ్వు? ఏంది నువ్వు మాట్లాడటము? అవ్వ మీ అవ్వే కనిపించింది, నాకు ఎట్ట కనిపిస్తుంది?
ఒకవేళ కనిపించి ఉండొచ్చు కదా, ఎవరి కంటికి కళ్ళకు ఎలా ఉంటుందో ఏమో కదా.
మీ అవ్వని నేను చూసినానా?
చూడకుంటే మేము దాంట్లో మెసేజ్లు దాంట్లో సెల్లుకు పెట్టినాం కదా.
ఏది నీ సెల్లో మెసేజ్ చూపి అయ్యా.
సెల్లుకు ఎంక్వైరీ ఇచ్చినామయ్యా. సెల్లులో ఫోటో పెట్టి ఇతని ఈ ముసలావిడ కనిపించడం లేదు, అలా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ పెట్టండి అంటే అలా నీ సెల్ నీ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది.
ఏ
ఇంక నువ్వే కదా పెట్టింది.
మెసేజ్ వచ్చే నేను పెట్టినట్టు చూపివయ్యా, చూపి. ఏంది నువ్వు? మీ అవ్వ యాడా, నువ్వు యాడా, ఏ ఊరు మీది?
నువ్వు మెసేజ్ డిలీట్ చేసినట్టు ఉండవు.
యాడయ్యా?
డిలీట్ చేసి ఎట్టగానే వస్తుంది, వచ్చింది వచ్చినట్టు డిలీట్ చేయొచ్చు, నాకెక్కడ పేడా నేను.
డిలీట్ చేసేంత అవసరం ఏముంది? మీ అవ్వ కనబొచ్చి నీకు మాకు కనబొచ్చిందని చెప్తాము.
మరి నువ్వు పెట్టినవో ఎవరు పెట్టినో తెలియదయ్యా, ఇది మాత్రం కన్ఫామ్ అయింది.
యాడా
నీ నెంబర్ నుంచే మెసేజ్ వచ్చినట్టు మొత్తం.
నువ్వు చెప్పి అయ్యా, నీ సెల్లో మెసేజ్ వచ్చిందట.
ఓహో, మేము అన్నీ కనుక్కోనే కదా వచ్చింది. ఊర్లో అంతమంది ఉంటే ఊరిని అడగకుండా నేను నిన్నే అడిగినా కదా.
నేను నర్రవాడ పోయింది వాస్తవమే. మీ అవ్వ వచ్చింది రాని నేను మీ అవ్వ కాపలానా?
కాపలా కాదు, తప్పు అయిందని మేము మెసేజ్ పెట్టినాము, దాంట్లో వాట్సాప్లో షేర్ చేసినాము.
తప్పు. నేను చెప్పేది నేను పూర్తిగా చెప్పేది నువ్వు.
అంటే నువ్వు పంపించినావు కదా.
మీ అవ్వ కనపడలేదంటే నువ్వు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి.
పోలీసు వాళ్ళు కంప్లీట్ ఎందుకు, మామూలుగా వాట్సాప్ ఇట్లా యూట్యూబ్ ఉంది కదా, అలా ఏమన్నా అవకాశం ఉంటుందని చూసినామండి. పోలీసు వాళ్ళు మాత్రమే ఆడ
అయినా మీ అవ్వ ఫోటో అన్న ఉందా నీకాడ?
దాంట్లో పెట్టినలా వాట్సాప్లో,
దేంట్లో? దాంట్లో అంటే దేంట్లో?
వాట్సాప్లో పెట్టినా చూడు, కావాలంటే చూపించా కూడా.
ఏ చూపి. ఏడుంది మీ అవ్వ? ఉందా?
చూదో
ఇదేందా మీ అవ్వ ఎట్టుంది?
ఇంక సత్యం పిశాచి కాక ఎట్టుంటుంది చెప్పు.
అంతేనంట. అవును, నేను చూసినా అని అడుగుతూ నన్ను. ఎటకారమా నీకేంది?
లేదంటే తప్పు అయితే అది మీ నెంబర్ నుంచే మెసేజ్ వచ్చింది, నిన్ను ఎత్తుకులాడుకుంటా వచ్చినాము.
వచ్చి నువ్వు నేను నా నెంబర్ నీకు ఎట్టొచ్చింది?
నీ మెసేజ్ వచ్చిందా?
మెసేజ్ వచ్చి నెంబర్ కూడా వస్తుంది.
నేను నెంబర్ కూడా వచ్చాను, పలానా నెంబర్ నుంచి మెసేజ్ వచ్చిందని దాన్ని పట్టుకొని వచ్చినాము. ఇప్పుడు నువ్వు మళ్ళీ నాటకాలు ఆడితే అవ్వని ఏమైనా కిడ్నాప్ చేసినట్టే కదా.
మీ ఎవరిని నేను కిడ్నాప్ చేయడం ఏందయ్యా పెద్ద ఆయన? నువ్వేమైనా శత్రువు అడుగుతాడో లేకపోతే నాకు ఏమన్నా వాగదానికి వచ్చినవా ఏంది నువ్వు?
మేమే పిచ్చి పట్టాము, నేను అడగడం లేదా, మెసేజ్ వచ్చింది దాన్ని బట్టి మేము ఎంక్వైరీకి వచ్చినాము.
వచ్చి నువ్వు
మరి ఇంకా నువ్వు ఈరోజు తేలపదం పాడితే ఖచ్చితంగా నువ్వేమైనా కిడ్నాప్ చేసినట్టే కదా.
నా సెల్లులో మీ యవ్వ మెసేజ్ కానీ మీ యవ్వ ఫోటో కానీ
అవన్నీ డిలీట్ చేసుకుంటివి. ఎక్కడ ఎట్టుంటాయి నువ్వు సెల్లులో అన్నీ డిలీట్ చేసుకొని నువ్వు కిడ్నాప్ ఇట ఏదో ఒక డబ్బులు ఏమన్నా ఆర్డర్ పెట్టాలన్నదేమో ఇంత డిమాండ్ చేయడానికి.
ఇప్పుడా? మీ అవ్వకి ఫోటో చూసి నేను డిమాండ్ చేయడము, మీ అవ్వ నాకు.
అవ ఆచి ఎంత వచ్చినా మేలే కదా, రూపాయి వచ్చినా మేలేనని కిడ్నాప్ చేసి ఉంటావు.
మా ఊర్లో మేము అట్లా డిమాండ్ చేసేవాళ్ళం కదయ్యా.
ఏమో చెప్పలేం కదా, ఎవరు మాండ్ల సేవ మనుషుల మరమో చెప్పలేమండి.
ఏ నువ్వు మాట ఇచ్చేస్తే వినే రకం లేదు అసలు.
నేనే కొట్టడానికి రాలా, తిట్టడానికి రాలా, ఒక ఇన్ఫర్మేషన్ కోసం వచ్చి నువ్వు.
ఇన్ఫర్మేషన్కి వచ్చినట్లేదు ఇది, తగాదాకు వచ్చినట్టున్నావు నువ్వు.
ఇంక మెసేజ్ వచ్చినప్పుడు ఇంక తగాదానే కదా, ఇంక తెలియదు. తగాదా పడకుంటే మనకు రిజల్ట్ ఎట్టు రావాలా? ఇప్పుడు ముసలి తప్ప ఎన్ని రోజులు అయింది?
ఎన్నో మాకేం తెలుసాయా?
ఎంగమ్మ తెల్లారి నుంచి తిరిగి తిరిగి రెండు జతలు చెప్పులు అరిగినాయి.
మా ఊర్లో
పోలీస్ కేసు పెట్టిన పోలీసు వాళ్ళ నుంచి కాక నేను చర్య తీసుకున్నా.
ఇప్పుడు ముసలి వాళ్ళని ఒక్కని పంపించడం మీ తప్పు, తప్పు అయిందన్న మళ్ళీ మీ తప్పే. మమ్మల్ని
ముసలిది వద్దు అంటే తుత్తర పుట్టి పోయింది చూసి వస్తానని ముసలి దానికి.
ఎవరు సూత్రం ముసలిదాన్ని సూత్రపడ్డాడు ఏందయ్యా? మీరు మాట్లాడేది ఏంది ఎటకారంగా ఉంది?
ఇంక చెప్తే విన్నప్పుడు ఆ భాషలోనే మాట్లాడాలండి.
మాకదట్ట మాట్లాడకాక మేము మంచిగా ఉంటే మంచిగా మాట్లాడతాం, లేకపోతే మంచిగా లేకపోతే ఏదైనా జరుగుద్ది.
తిక్క తిరణాలకు పోతే లెక్క లేక వచ్చినట్టు
ఎవరు అంటే ఎవరు తిక్కలే తిన్నా వినుట ఏది నువ్వు మాట్లాడమా?
నిన్ను కాదు పెద్ద అయినా మా అవన్నీ నేను అనేది.
మళ్ళీ మమ్మల్ని మాట్లాడతా, మళ్ళీ మీ అవ్వ అది వచ్చినప్పుడు నువ్వు మాట్లాడట.
అది కరెక్టేలే.
ఏంది నువ్వు మాట్లాడము అసలు? ఏంది
ఏంటే నువ్వు కొట్టి తిట్టడు మంచిగా.
అంటే నువ్వు మాట్లాడడం ఏంది? తిక్క తిన్నాలి పోతే మేము తిక్కోళ్ళమనే నీవు ఏం నువ్వు అసలు మా ఊర్లో నువ్వు ఇట్లా మాట్లాడగాకు. నేను నలుగురు పెద్దోళ్ళు వస్తా ఇప్పుడు ఇక్కడ పంచాయతీ పెట్టేస్తా.
ఇప్పుడు మెసేజ్ పెట్టింది నువ్వే. ఇప్పుడు ఈ మెసేజ్ నుంచి వచ్చిందని పోలీస్ స్టేషన్లో ఇచ్చేయిపోయింది పరిస్థితి ఏంది?
నువ్వు పోలీసు పోదామా?
ముసలి దాన్ని కిడ్నాప్ చేసినాడు ఇట,
పోలీస్ స్టేషన్కి పోదామా? నేను పోలీస్ స్టేషన్ పోతే నేను సుమారు చూసే పోతాను నేను నుంచి.
ముసలి దాన్ని కిడ్నాప్ చేసినాడు, డబ్బు ఇట్లా డిమాండ్ చేస్తాడు. ముందు మెసేజ్ పెట్టినాడు, మళ్ళీ మెసేజ్ డిలీట్ చేసుకుని మళ్ళీ నా మీదకి కొట్టడానికి వస్తాడు.
నేను ముసలి దాన్ని కిడ్నాప్ చేయడం ఏంది? ఏమన్నా
నేనే నువ్వు కొడతావా?
ఏం నువ్వు మాట్లాడము? నీ.
ఏంది నువ్వు అసలు
నీ పద్ధతి ఏం బాగాలేదే, మేము అడగడానికి వచ్చినాము.
నీ అడిగే వచ్చినా అడిగినట్టు మాట్లాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అది ఇస్తామంటే ఏందనుకుంటాను నువ్వు?
మరి ముసిలిది కానీ తప్పు అయితే ఎవరికైనా బాధ ఉంటుందా ఉండదా?
బాధ ఉంటుంది నీకు, ఆస్తి కోసం బాధ ఉంటుంది.
మరి
ఆ ఫొటోస్ వచ్చి ఎవరున్నాయా ఆమె పట్టించుకునే వాళ్ళు నాదులు ఉన్నాయా?
ఆ ముసలిది చావకముందు రాసిమంటే రాయలేదండి. ఇప్పుడు చచ్చింది ఆచి ఇప్పుడు తిండి మందులు అయిపోకుండా కాపాడుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము.
అంటే మా మీదకి వచ్చినావు అనమాట ఇప్పుడు నువ్వు.
ఏమో ఆచి తగ్గడానికి వాళ్ళ మా అవ తరపున బంధువులు ఎవరన్నా నీకేమన్నా ఎగేసింది దాని కదా.
ఎవరయ్యా ఈ నెంబర్తో ఎవరిదైనా ఫోటో చేయించి పలానోడు నాకు చేసిండు చెందిండు అని నువ్వు చెప్పు. నే ఈ సెల్లు నీకేస్తా,
దీంట్లో ఏమన్నా మొత్తం డిలీట్ చేసుకుంటుంది.
చేస్తావు నీకెట్టా.
డిలీట్ చేసుకుంటే తర్వాత ఏమి లేకుండా దాని ఆనమాలే లేకుండా చేసేవి.
పెద్ద అయినా మేము కొట్లాటకు వచ్చేవాళ్ళం కాదు.
మరి ఇప్పుడు తాగనీకిట్టివా?
సరే నువ్వు మాట్లాడేది ఆస్తి కోసం అంటే ఏం నువ్వు?
ఆశ అంటే నీకు ఉంటుంది కదా, ఆశ లేని మానవుడు ఉంటాడు. ఏదో డిమాండ్ చేస్తే ముసింది ఏం చేస్తే ఏడకాక కట్టే దిగినా కానీ ఏడకట్టే దిగినా కానీ దిక్కు లేదు కదా ముసింది. దాన్ని ఒక స్టిక్కర్ దిగినా కానీ ఉంటుంది బయట.
మేమంత పాపాత్ములం కదవయ్యా.
మరి ఇంక తిరునాళ్ళలో పోయింది ఎట్ట పోయినట్టు మరి నీ ఎవరికి కానీ రాకుండా
నా సెల్ నుంచి మెసేజ్ వచ్చిందే నీకు, ఇంకెవరి నుంచి రాదా?
అంటే నా వేరే ముసలి దాన్ని చూసి నువ్వేమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినవా?
ఏదో ముసలామంటే నాకు తిన్నాళ్ళు ఎంతమంది ముసలి వాళ్ళు ఉంటాయా కనపచ్చి.
తిరునాళ్ళ కాదండి, ఇట్ట పల్లెలకైనా వచ్చి ఉండొచ్చు కదా అని అట్ట.
ఇప్పుడు దాకేమన్నావయ్యా నువ్వు? ఏమని నువ్వు? ఏమని నువ్వు? ఏమి నువ్వు?
అట్ట కదయ్యా నువ్వు లేదు, నువ్వు తిరగమస్తా నువ్వు
ఏమి నువ్వు మాట్లాడువా? ఏమి నువ్వు? నా ఊర్లో నాకు మళ్ళీ ఊర్లో ఏదంటావు, మళ్ళీ తిన్నాలంటావు, ఏంది నువ్వు నాటకమా?
అట్ట కదయ్యా. అవును మరి ఇంకో నేను రావడం మళ్ళీ నీ చేత దిగించుకోవడం ఏంది?
నెగ్గించుకోవడం అంటే నువ్వు మాట్లాడమింది తిన్నాలంటే మళ్ళీ ఇప్పుడు ఊర్లో అంటివి, మళ్ళీ రేపంటే పట్టణం లాంటివి. ఎవరు
నీకే కనిపించి ఉండొచ్చు కదా, కనిపించిందనే తెలిసింది మాకు.
కనిపించిందని నువ్వు ఆనవాళ్ళు ఉంటే చూపివయ్యా. అదేందో అస్థి పంజరాన్ని పట్టుకొని వచ్చినట్టు అన్నావు మీ ఎవరిని?
మరి ఇంక అట్టనే ఉంటాయా? నేనేం చేశాను?
ఏంది
తోలుబొమ్మ తెక్కదీవి తోలుబొమ్మ అని ఉన్నది.
మా ఊర్లో నేను నలుగురిని పెద్దలు ఏం తోడుకొస్తాయా నీకు మటుకు ఇబ్బంది పెట్టేమంటే పెట్టిస్తాయి ఈ రోజుకి. నాటకాలు తెంగుతాడు ఏమో నువ్వు ఇక్కడ. పోయినంత మాత్రం నేను తప్పిపోతాను అనుకుంటాను.
ఏడికి పోయినా ముసిళ్ళు మాత్రం నీదే భారం.
భారం వండింది అనుకో.
ఆడ ఊర్లో ఇద్దరు ముగ్గురు కూడా చెప్పింది, నువ్వే కిడ్నాప్ చేసి ఆమెను చేసేవాడు ఇట్ట చాలా చేసినాడు, అది నీకే వచ్చింది దగ్గర. నేను
వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరు? తొలగరాపో, తొలగరాపో నువ్వు. ఏమి మాట్లాడము?
ఎంగమ్మ తిరునాళ్ళు తప్పు అయితే ఇది మరి ఏడ తేలిందో చూడు మరి.
సండ్రపల్లి వచ్చిందంటివి నువ్వు. ఆ? సండ్రపల్లి ఆడా, ఎంగమ్మ తిరునాళ్ళ ఆడా, మీ అవ్వ ఊరి ఆడా?
మరి ఇంకెవరన్నా బొగ్గు ముసలి దాన్ని చూసి అన్న మెసేజ్ పెట్టివా?
నేనే తిరునాళ్ళు ఎంతమంది ముసలి వాళ్ళు ఉంటారా?
ఫ్రెండ్స్, ఈ మనిషి ఒప్పుకోవడం లేదు, ఏంది అర్థమే కావడం లేదు.
ఒప్పుకోవడం మేము చూసినామంట. నీకేమన్నా మేము మెసేజ్ పెట్టినామా? ఎందుకు మాట్లాడము?
నువ్వు మెసేజ్ పెట్టాడు బట్టే కదా నేను ఇంత దూరం వచ్చింది.
వస్తువా నువ్వు ఎంత దూరమైనా?
మెసేజ్ పెట్టి మళ్ళీ దాన్ని మళ్ళీ డిలీట్ చేసుకొని ఏమైనా డిమాండ్ చేస్తా అంటే డబ్బులు ఏమన్నా డబ్బులు డిమాండ్ చేసామన్నా.
డిలీట్ చేసినట్టు మళ్ళీ పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తాయా నీ మీద? ఏం పేరు నీ పేరు చెప్పు.
ఎస్ఐ సింగనాథం.
హలో, పోలీస్ స్టేషన్ సార్, ఈయన ఎవరు మా ఊర్లోకి వచ్చి ఈయన కొద్దిగా ఓపు చేస్తాడు. వాళ్ళ అవ్వ కనపడలేదంట. ఏంది
మేమే తప్పడిగిన మా అవ్వ కనపడలేకుండా ఈ మనిషి కిడ్నాప్ చేసినాడని ఆడ మెసేజ్ వచ్చింటే వచ్చిన మంది ఎత్తులాడుకుంటా.
ఫోటో చూస్తే అస్థి పంజరం ఉన్నట్టు ఉంది సార్, అస్థి పంజరం ఫోటో ఇచ్చిండు.
ఇంకా రేపు మా తెచ్చే ముచ్చి చచ్చిపోయింది వాళ్ళకి ఇట్టుంటుందా తుండాలా
నేను డబ్బులు డిమాండ్ చేస్తానని ఆయన అంతా ఓవర్ చేస్తాడు. సరే సార్ రండి. సరే వస్తానులే, పోలీసు వాళ్ళు వస్తాను రండి.
కానీ ఆ మెసేజ్ మొత్తం ఎందుకు వచ్చిందో మొత్తం తేలాలి కదా.
నా సెల్లో నేను వాళ్ళు కాల్ డేటా తీస్తారు, మెసేజ్లు అన్నీ తీస్తారా నీకేమే? మా
నేను కూడా చెప్తాను, నన్ను చావదేగా అనుకొస్తాను.
ఏంది నువ్వు మాట్లాడము? మా ఊర్లోకి వచ్చి నువ్వు నలుగురు పెద్ద రమ్మంటావా? పెద్ద మనుషులు
ఏమైనా నువ్వేనా చేసింది మోసం?
మా ఊర్లోకి వచ్చి నువ్వు రా, నువ్వు ఎంత నీ ఎంత నేను తెలుసుకుందాం ఈరోజు. ఏంది నువ్వు మాట్లాడవేంది? మీ అవ్వ నీకు ఏంది? ఏమనుకుంటావు నువ్వు అసలు? మా ఊర్లో నేనేమన్నా పనికి మాలోనండి?
ఎందుకు ఒప్పుకో.
అంటే మా ఊర్లో నన్ను ఎంత పనికి మళ్ళీ మేము నీ ఎగసికాలు నా కాడ కాదు.